నమస్తే, welcome to TV49 News. Nandyal జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్థానిక సిపిఐ పార్టీ కార్యాలయం నందు సిపిఐ సీనియర్ నాయకులు చాంద్ బాషా అధ్యక్షతన శాఖ మహాసభలు నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి బాబా ఫక్రుద్దీన్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి సోమన్న పాల్గొన్నారు. సిపిఐ పార్టీ కార్యాలయం నుండి గౌడ్ సెంటర్ వరకు ర్యాలీగా వెళ్లడం జరిగింది. అనంతరం సిపిఐ ఆఫీస్ వద్ద కేజీ రోడ్డు హమాలి యూనియన్ నాయకుడు చాంద్ బాషా చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ జరిగింది. అనంతరం ముఖ్య అతిథులు మాట్లాడుతూ భారత కమ్యూనిస్టు పార్టీ శత వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సిపిఐ రాష్ట్ర పిలుపు మేరకు పట్టణ మరియు మండల, జిల్లా, రాష్ట్ర శాఖల వారీగా మహాసభలు నిర్వహించడం జరుగుతున్నాయని, అందులో భాగంగానే నేడు ఆత్మకూరు పట్టణంలో గౌడ్ సెంటర్ శాఖ మహాసభ నిర్వహించడం జరిగిందని అన్నారు.
జయప్రదం చేయండి శాఖ మహాసభలను, జయప్రదం చేయండి. సిపిఐ, సిపిఐ, జయప్రదం చేయండి శాఖ మహాసభలను, జయప్రదం చేయండి శాఖ మహాసభలను, జయప్రదం చేయండి శాఖ మహాసభలను. సిపిఐ, సిపిఐ, భారత కమ్యూనిస్ట్ పార్టీ శాఖ మహాసభలను, సిపిఐ, సిపిఐ, ఎర్ర జెండా. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
సిపిఐ, సిపిఐ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. సరే కామ్రేడ్స్, ఇప్పుడు జెండావిష్కరణ మన కేజీ రోడ్ హమాలి శాఖ కార్యదర్శి, సీనియర్ నాయకులు చాంద్ బాషా గారు జెండా ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నాం. ఓకే. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. సిపిఐ, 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 వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
ఆత్మకూరు తాలూకా శాఖ మహాసభలు జరపడం నిర్వహించడం జరుగుతుంది. ఈ సమావేశాలకు సిపిఐ నాయకులు అందరూ పాల్గొన్నారు. ప్రధానంగా ఇవాళ చెప్పేది ఏమంటే, ఇవాళ దేశంలో ఉన్న నరేంద్ర మోడీ 11 సంవత్సరాల కాలంలో చేసింది ఏమయ్యా అంటే, మైనార్టీలను బూచి చూపించి ఓట్ల రాజకీయాలు చేసి ఓట్లు పొందేందుకే చేస్తున్నారు తప్ప, ఈరోజు నిరుద్యోగ భృతి అన్నారు. నిరుద్యోగాలకి దాదాపు 2 లక్షల కోట్ల జనాలకు నిరుద్యోగం ఉద్యోగాలు ఇస్తా అన్నారు. కానీ ఉద్యోగాలు ఇవ్వకపోగా ఈరోజు అధిక రేట్లు, అధిక పెట్రోలు, వంట గ్యాసు అనేక రేట్లు పెరిగినా కానీ ఈరోజు ఏమాత్రము కేవలము అంబానీ అదానీలకు వాళ్ళకు మాత్రమే కార్పొరేట్ సంస్థలకు తొత్తులా పనిచేస్తున్నాడు. ఇవాళ రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి రాకముందు నేను సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని చెప్పాడు. కానీ ప్రతి పేదవాడికి గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 స్థలం ఇస్తామన్నాడు. అది ఏడాది కాలంలో కూడా ఇంతవరకు కూడా అమలు పరచడం లేదు. దానికి సిపిఐ పార్టీ ముందుండి దాదాపు ఈ రాష్ట్రంలో కొన్ని లక్షల అర్జీలు, స్వీయ అర్జీలు తీసుకొని రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా వాటి పరిశీలన కూడా రాలేదు. ఈరోజు తల్లికి వందనమని చెప్పి కేవలము పెరుగు పాలు ఆయన బొమ్మలకు వేసుకున్నాడు తప్ప అసలైన నికలైన ఈ పిల్లలకు మాత్రము ఏదో కుంటి సాకులు చెప్పి ఎలక్ట్రిసిటీ 300 ఉన్నాయి కాబట్టి మీకు ఇవి అమలు కావని చెప్పి ఏదో కొన్ని సొంటిగా ఇవి మాదిరిగా కుంటి సాకులు చెప్తూ ఈరోజు తల్లికి వందనం కూడా సరిగ్గా అమలు కాలం లేదు. అదేవిధంగా అతిపెద్ద గుండెగాడు లాంటి వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయి. వక్ఫ్ బోర్డు భూములు ఈరోజు అంబానీ అదానీలకు కట్టబెట్టేందుకు అయితే ముస్లింలకు ఇప్పుడు దేవాలయాల భూములలో, దేవాలయ దేవస్థానాలలో ఎవరైనా ముస్లిం వాళ్ళను సభ్యులుగా చేరుస్తారా? చేర్చరు. ఈరోజు ముస్లిం చెందిన భూములను ఈరోజు హిందువులను చేస్తారు. అంటే హిందూ ముస్లింలను చిచ్చు పెట్టి ఆ హిందువుల ఓట్లను సంపాదించడానికి ఈరోజు బీజేపీ చేస్తుంది. ఇదంతా మనం గమనించాలా. ఈరోజు ఆత్మకూరు తాలూకాలో ఉన్నాయి వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయి. రేపు పొద్దున ఏం చేస్తారంటే బడా పరిశ్రమ ఒకడు వస్తాడు, ఆ వక్ఫ్ బోర్డు భూములు సంబంధించారు. వక్ఫ్ బోర్డు భూములు అంటే ఎందుకున్నాయి? ఇది మన ముస్లింలకు, ముసలోళ్ళకు కానీ వాళ్ళ పిల్లలకు కానీ వాళ్ళకు ఆ వచ్చిన ఆదాయాన్ని వాళ్ళకి ఇచ్చేదానికే, వాళ్ళకు సహకారం అందించడానికి వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయి. కానీ ఈరోజు ఎట్లుంది? ఆ వక్ఫ్ బోర్డు భూములు ఎవరో వస్తే వాళ్ళకు రూపాయికే ఇస్తారు. మొన్ననే తెలుసు, ఈ తెలుగుదేశం పార్టీ వచ్చింది అధికారంలోకి, వాళ్ళు కూడా ఏమన్నారు, ప్రతి ఇంటికి నేను మహిళలకు 1500 ఇస్తామన్నారు. సరే, ఇస్తున్నాడు, మన తల్లికి వందనం పెట్టినాడు. కానీ ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి సంవత్సర కాలమైంది. ప్రతి మన గ్రామానికి 3 సెంట్లు ఇళ్ల స్థలము, పట్టణ ప్రాంతం 2 స్థలం ఇస్తామన్నారు. ఎవరికి ఇచ్చాడయా? ఇంతవరకు ఎవరికి ఇలా. ఏమనంటే నేను ఇస్తాను, వస్తాను, నేను ఇస్తాను అన్ని అంటాడు. సరే ఇచ్చేయి. కానీ వక్ఫ్ బోర్డు భూములకు సంబంధించిన దాంట్లో నువ్వు ఈపీ పాత్ర ఏముంది? మొన్న వక్ఫ్ బోర్డు భూములు కేంద్రం ప్రభుత్వము ఒక ఆర్డినెన్స్ జారీ చేస్తే దానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ వీరిద్దరు ఓటేసిన వల్ల ఆ వక్ఫ్ బోర్డు భూమి మనకు దక్కకుండా పోతుంది. అయినా కానీ మనం వదిలిపెట్టలే. మొన్న ఇప్పుడు కర్ణాటకలో ఉంది, ప్రాణాలు త్యాగాలు చేసేనా కానీ వక్ఫ్ బోర్డు భూములను వదిలిపెట్టాం, అది మాత్రం ఖచ్చితంగా. అయితే మనమైతే ఐక్యత ఉండాలా. మనమేదో ఇట్లా కూర్చొని మాట్లాడుకునే దానికి కూడా టైం లేకుండా పోతుంది మనకు.
దాన్ని ఆలోచించండి మీరు. మేము ఎందుకు ఈ ఆవేదన ఎందుకు చెప్తున్నామంటే, కొన్ని వేల కోట్ల రూపాయలు వక్ఫ్ బోర్డు భూములను ఈరోజు వీళ్ళకు బడా పారిశ్రామికవేత్తలు అంబానీ అమ్మేస్తా అంటే మనం మేమంతా తిక్కోళ్ళమా? దర్గా భూములు ఉన్నాయి, దర్గా భూములు కూడా ఈరోజు ఇస్తున్నారు. ఇదే ఆత్మకూరులో ఎన్ని ఉన్నాయో. కాబట్టి దయచేసి మనము ఒక ఐక్యత రావాలా. దానికి అందరికీ కారణం ఏమంటే ఒక ఎర్ర జెండానే. ఇప్పుడు మిగతా పార్టీలు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉన్న మైనార్టీలలో దీని గురించి మాట్లాడతారా? మాట్లాడలేరు. వైఎస్ఆర్పీ ఉన్న వాళ్ళు దీని గురించి మాట్లాడతారా? మాట్లాడలేరు. ఇతర పార్టీల వాళ్ళు మాట్లాడతారా? కానీ ఘంటాపథంగా ఇది వ్యతిరేకించే పార్టీ ఏదంటే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎర్ర జెండా అని చెప్పి మనం గర్వంగా చెప్పుకోవాలా. మొన్ననే నంద్యాల టౌన్లో చూసినారు, కొన్ని వేల మంది వచ్చారు. జిల్లా వ్యాప్తంగా కర్నూలులో చేసినారు, మిగతా జిల్లాలు అందరూ చేస్తున్నారు. ఒక్కటి ముస్లిం పర్సనల్ లా బోర్డే దీనికి కమ్యూనిస్ట్.